శంభో నిన్ను నే పిలచితిరా, శంభో నిన్ను నే తలసితిరా, శంభో నిన్ను నా హృదయములోన నిత్యారాధన చేసితిరా. పార్వతి రమణ పంకజ నయన పాలన జయర పరమేశ, పార్వతి రమణ పంకజ నయన పాలన జయర పరమేశ, పరిపాలన జయర పరమేశ. గౌరీ రమణ గంగాధర హర నంది వాహన నటరాజ, గౌరీ రమణ గంగాధర హర నంది వాహన నటరాజ. శంభో నిన్ను నే పిలచితిరా, శంభో నిన్ను నే తలచితిరా, శంభో నిన్ను నా హృదయములో నా నిత్యారాధన చేసితిరా. ఆది నరేశ్వర పద్మాంధవ ఆదరించరా అఖిలేశ, ఆది నరేశ్వర.